మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
మన ప్రేక్షకులందరికీ కూడా దేవి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. మరి అక్టోబర్ నెలలో వృషభ రాశి వారికి ఏ రకమైన ఫలితాలు ఉండబోతున్నాయి, మరి ఈ విజయదశమి వారి జీవితాల్లో ఎలాంటి విజయాల్ని చేకూర్చి పెడుతుంది అనే దాన్ని ఒకసారి పరిశీలన చేద్దాం. ప్రస్తుతం ఉన్న గోచారం అంతా కూడా ఎంతో కొంత వృషభ రాశి వారికి ఆసక్తికరమైన మరి ఆమోదయోగ్యమైన ఫలితాలే ఎక్కువ శాతం అయితే ఉంటుంది. అయితే గత కొద్ది నెలలుగా మనం ఏదైతే పదే పదే సూచిస్తున్నామో అది ప్రస్తుతం ఉన్న కాలంలో కూడా, అంటే ఇంచుమించుగా ఎవరికైనా సరే నవంబర్ వరకు కూడా ఇటు మన వ్యక్తిగత జాతకాలతో పాటు మన యొక్క దేశ, రాష్ట్ర, ప్రాంత ఇలా ఏ రకంగా చూసినప్పటికీ కూడా అన్ని రకాల వారికి, అన్ని రకాల సామాజిక రాజకీయ పరిస్థితుల వారికి అందరికీ కూడా ఎంతో కొంత అప్పుడప్పుడు మధ్యలో ఖచ్చితంగా కొంత ముప్పు ఉందనే చెప్పాల్సి ఉంటుంది. అదే రీతిలో వృషభ రాశి వారికి కూడా మరి ఇంట్లో సక్రమమైన పరిస్థితులు లేకపోవటం, ఒక ఇబ్బంది వస్తుంది అంటే మళ్ళీ మరొక ఇబ్బంది తగ్గుతుంది అనుకుంటే మళ్ళీ ఇంకో ఇబ్బంది రావటం, అమ్మగారు నాన్నగారి ఆరోగ్య విషయంలో కొంతవరకు ఎక్కువ శ్రద్ధ చూపించవలసిన పరిస్థితి రావటం, భార్యాభర్తల మధ్య ఉన్నట్టుండి అకారణ వైరాలు, తర్వాత ఏదైనప్పటికీ కూడా మనం మనసులో దురుద్దేశం లేకపోయినప్పటికీ కూడా భార్యాభర్తల మధ్య తరచూ ఏదో రకమైన అపార్థాలకు తావిచ్చే సంఘటనలు కానీ, మరి మనసు ఒకళ్ళొకళ్ళు ప్రస్ఫుటంగా తెలియపరచుకోకుండా దాచిపెట్టుకుని చేసే కార్యాల వల్ల కానీ కొంత ఇబ్బందులు భంగపాట్లు ఏర్పడే పరిస్థితి అయితే కనుక వృషభ రాశి వారికి కనిపిస్తోంది. అయితే మనకేంటంటే ఏదో ఒక సామెత ఉంది, ఇంట్లో మరి ఈగల మోత బయట పల్లకిల మోత అని చెప్పి. అదే రీతిలో మరి వృషభ రాశి వారికి అంతా కూడా అక్టోబర్ నెల అంతా కూడా బయట అయితే కనుక మంచి గుర్తింపు గౌరవం లభించడం అనేది అయితే ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో కొద్దిగా శ్రమ పడినప్పటికీ కూడా ఆశించిన పరిస్థితి అభివృద్ధిలోకి రావటం అనేది అయితే ఉంది. వ్యాపారస్తులు ముఖ్యంగా భవన నిర్మాణ రంగంలో ఉన్న వారికి, తర్వాత మరి ఈ దినసరి వ్యాపారాలు అంటే ఈ డిపార్ట్మెంటల్ స్టోర్లు కానీ, ప్రజలకు నిత్యావసరాలుగా ఉండి వ్యాపారాలు చేస్తున్న వారికి తప్పకుండా ఖచ్చితంగా మంచి ప్రయోజనాత్మకమైన లాభాలు అయితే లభించడానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పటిదాకా ఆగిపోతూ ఉన్న పరిశ్రమలు ఏవైతే ఉంటాయో, వ్యాపారాలు ఏవైతే ఉంటాయో అవి ఎంతో కొంత ముందుకెళ్లే పరిస్థితి ఎక్కువగానే కనిపిస్తుంది.
గ్రహణం తాలూకు చెడు ప్రభావం నుంచి నెమ్మది నెమ్మదిగా బయటపడటం అనేది అయితే కనిపిస్తుంది. అయితే ఏదైనప్పటికీ కూడా ఇటు మనం ఈ కుజుడు బుధుడు కలిసి సంచరించడం అనేది ఇటు వ్యక్తిగత జాతకంగా చూసినా కానీ, సమిష్టి జాతకాలుగా చూసినప్పటికీ కానీ, సామూహిక పరంగా ఆలోచించినప్పటికీ కానీ అది ఎంతో కొంత కొన్ని ఆకస్మిక ఇబ్బందులు నష్టాలని కలిగిస్తుందని చెప్పడంలో ఆశ్చర్యం లేదు. ముఖ్యంగా ఈ వృషభ రాశి దాంట్లోకి వచ్చేప్పటికి మనకి ఎక్కువగా కవులు, కళాకారులు, మరి సినీ రంగ పరిశ్రమ వాళ్ళు, వ్యక్తిగత వృత్తుల్లో ఎక్కువగా కొనసాగే వాళ్ళు, వ్యాపారాల్లో కొనసాగే వాళ్ళు, రాజకీయ నాయకులు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ వృషభ రాశి లేదా వృషభ లగ్నంలో ఎక్కువ జన్మించే పరిస్థితి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కనుక ఇక్కడ మనం ఈ ఏవైతే రంగాలు ఉన్నాయో ఆ రంగాల్లో ఉన్న వారందరికీ కూడా మరి కొంతవరకు ఇబ్బందులు, అంటే అవకాశాలు నోటి దాకా వచ్చినట్టే వచ్చి అవి కొంత వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. కానీ ఎవరైతే ఉద్యోగాల్లో ఉన్నవారో వారికి మాత్రం చక్కటి అభివృద్ధి లభించడం అనేది అయితే ఉంటుంది. ఇటు రాజకీయ రంగంలో ఉన్నవారు కానీ, కళారంగంలో ఉన్నవారు కానీ, ఇలా సాంస్కృతిక రంగాల్లో ఉన్నవారు కానీ ఎవరైనా సరే సాధ్యమైనంత వరకు కూడా అక్టోబరు మొదటి తొలి పక్షంలో అంటే మొదటి పదిహేను రోజుల్లోనే వారికి సంబంధించిన ప్రయత్నాలు ముమ్మరంగా సాగించినట్టయితే కనుక కొంత విజయాలను నమోదు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే అక్టోబర్ పదిహేను దాటిన తర్వాత నుంచి మరింత ఇబ్బంది వాటిల్లడానికి అవకాశాలు ఉంటాయి. ఇటు ఆరోగ్యపరంగా కూడా కొంతవరకు జాగ్రత్తగానే ఉండవలసిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే తర్వాత వచ్చేప్పటికి మరి శుక్రుడు కూడా అప్పటికే మరి రాశ్యాధిపతి నీచంలోకి తొమ్మిదో తారీఖు నుంచి రావటం, తర్వాత ఇంచుమించు చివరి నెలాఖరు చివరికి వచ్చేప్పటికి ఈ వృశ్చిక రాశిలోకి ప్రవేశించడం, దీనివల్ల ఏదైనప్పటికీ కూడా ఇటు యూరినరీ ఇన్ఫెక్షన్స్ కానీ, తర్వాత మరి ఇప్పటికే మరి మధుమేహం ఇలాంటి వాళ్ళు ఉన్న వారికి, అంటే అంతర్యేంద్రియాలకి సంబంధించిన సమస్యలు ఉన్న వారికి అవి కొంత ఎక్కువ అయ్యే పరిస్థితి కూడా మరి ఈ యొక్క అక్టోబర్ నెలలో వృషభ రాశి వారికి కనపడుతుంది. కనుక వ్యక్తిగత ఆరోగ్య విషయంలో కూడా ఎంతో కొంత శ్రద్ధ చూపించుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆర్థికంగా మాత్రం పురోభివృద్ధి సాధించగలుగుతారు. ఒక ఖర్చులు ఏమైనప్పటికీ కూడా ఒక ప్రణాళికాబద్ధంగానే ఖర్చు పెట్టి వాటిని సద్వినియోగం చేసుకునే పరిస్థితి అయితే కనుక అక్టోబర్ నెలలో వీరికి కనిపిస్తూ ఉంటుంది. అక్టోబర్ నెలలోకి వచ్చేప్పటికి వృషభ రాశి వారు ఏదైనా సరే ముఖ్యంగా ఐదో తారీఖు, తొమ్మిదో తారీఖు, పద్నాలుగో తారీఖు, ఇరవై మూడో తారీఖు, ఇరవై ఏడో తారీఖు, ఇరవై తొమ్మిదో తారీఖు, ఇరవై ఎనిమిదో తారీఖు, మరింత మంచి ఫలితాలు పొందడానికి అవకాశాలు ఉంటాయి. తర్వాత ఏదైనా సరే బాగా ఎక్కువ మనం ఆలోచించి తీసుకోవాల్సిన నిర్ణయాలు కానీ బుధ శుక్ర శనివారాల్లో ఎక్కువ మంచి గ్రహస్థితి కొంతవరకు ఉండడానికి అవకాశం ఉంటుంది. కనుక బుధ శుక్ర శనివారాల్లో వీరు ఏదైనా సరే పనులు చేయాలనుకుంటే కనుక కొంతలో కొంత మనకి సానుకూలమయ్యే పరిస్థితి అయితే ఉంటుంది. విదేశాలకు వెళ్ళటం అనేది తప్పనిసరి అయితే కాదు. ఎందుకంటే విదేశాలకు వెళ్ళాక అక్కడ కొంతవరకు ఇబ్బందులు పడే పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా రాజ్యస్థానంలో ఇటు రాహు యొక్క సంచారం వల్ల వృత్తి ఉద్యోగాల్లో మరి అంటే దూరం వెళ్ళి సంపాదించుకునే వాటిలో ఒత్తిళ్లు ఎక్కువగా ఎదుర్కొనే పరిస్థితి అయితే ఉంటుంది. అలాగే ఇప్పుడు కూడా వీరు ఏదైనా సరే వారి యొక్క ఉద్యోగాల క్యాడర్స్ వీటిలో కూడా మధ్య మధ్యలో మార్పులు అయితే జరుగుతూ ఉంటాయి. తర్వాత పని అనేది చిన్నదైనప్పటికీ కూడా పెద్దదైనప్పటికీ కూడా కొంత ఒత్తిడితోనే పూర్తవటం అనేది అయితే కనుక ఈ నెలలో అక్టోబర్లో ఎక్కువగానే వృషభ రాశికి కనిపిస్తుంది. అయితే ఏదైనప్పటికీ కూడా ఇటు లాభస్థానంలో శని వక్రించి ఉన్నప్పటికీ కూడా తర్వాత మరి తృతీయ స్థానంలోకి గురుడు వచ్చి చేరుకోవటం ఇవన్నీ కూడా కొంతవరకు మంచి ఫలితాలు వస్తాయి. అంటే ఇతరుల యొక్క సహాయ సహకారాలతో వీరు అభివృద్ధిలోకి రావటం అనేది అయితే ఉంటుంది. వీరి యొక్క వ్యక్తిగత విషయ పరిజ్ఞానంతో పాటు వారు వారు తీసుకునే విశ్లేషణ శక్తితో పాటు ఇతరుల యొక్క సలహాలు అవన్నీ కూడా వీరికి ఎంతో కొంత ఈ నెలలో మేలు చేసే స్థితిలోనే ఉండటం అనేది అయితే జరుగుతుంది. ఇక ఎవరైతే మరి వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి మరి ఆకస్మికంగా ముఖ్యంగా ఆడవాళ్ళకి చూసుకున్నట్టయితే కనుక మరి అనుకోకుండా అప్పటికప్పుడు ఆకస్మికంగా ఉన్నట్టుండి కొంత లావయ్యే పరిస్థితులు రావటం, లేదు ఆ థైరాయిడ్కి సంబంధించిన సమస్యలు, గొంతుకు సంబంధించిన సమస్యలు కూడా కొంత ఇబ్బంది పెట్టడం అనేది అయితే ఉంటుంది. ముఖ్యంగా ఎప్పుడైతే మరి శుక్రుడు నీచ స్థితికి చేరుకోవటం అనేది అయితే ఉంటుందో అక్కడి నుంచి కొంత ఆరోగ్యాలు అంటే అక్టోబర్ పదో తారీఖు దాటిన తర్వాత ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఎక్కువగా ఉంటుంది. అందుకే మనం సాధ్యమైనంత వరకు కూడా ఏవైనా సరే ముఖ్యమైన పరిస్థితులు, ముఖ్యమైన పనులు ఇలాంటివి ఏమన్నప్పటికీ కూడా వాటిని సాధ్యమైనంత వరకు అక్టోబర్ మొదటి పక్షంలో అంటే పదిహేనో తారీఖు లోపు సాధ్యమైనంత వరకు కూడా మీరు ముఖ్యమైన కార్యక్రమాలకి శ్రీకారం చుట్టుకోగలిగితే ఎంతో కొంత అది ప్రోత్సాహకరంగా ఉండటం అనేది అయితే ఉంటుంది. కనుక ఆ రకంగా చేసుకున్నట్టయితే కనుక మీకు తప్పకుండా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇక ఏదైనప్పటికీ కూడా ఈ విజయదశమి మీకు అన్ని విధాల విజయాల్ని ఇచ్చేలాగా ఉండటం కోసం, అంతేకాకుండా ఈ నెలంతా కూడా మీ గ్రహస్థితిలో ఇటు ఆరోగ్యాలు బాగుండటం కోసం అయితేనేమి, తర్వాత మరి ఈ వృత్తి ఉద్యోగాల్లో కొంతవరకు ఒత్తిళ్లు తగ్గడానికి కానీ మనం ఏదైనా సరే ఈ నెలలో పఠించవలసిన నామం ఏదైనా ఉంటే కనుక ఓం కమలాలయాయే నమః, ఓం కమలాలయాయే నమః, ఓం కమలాలయాయే నమః అనేది నిత్యం చదువుకోవటం వల్ల మనకి అన్ని రకాలుగా కూడా అభివృద్ధి రావటం అనేది అయితే జరుగుతుంది. ఇక నామంతో సంబంధం లేకుండా మనం ఏదైనా సరే కార్యక్రమాలు చేపట్టాలి అంటే దోష పరిహారాలు చేయాలి అనుకుంటే కనుక శనివారాలు అప్పుడప్పుడు ఏదైనప్పటికీ కూడా కుక్కలకి ఏదైనా పెట్టడం వల్ల కూడా ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది.